విద్యుత్ కాంతులతో దగదగా మెరిసిపోతున్న మన అమరావతి సీడ్ యాక్సిస్ రోడ్డు ఎట్లా ఉందో చూడండి. నైట్ టైము చక్కటి వాతావరణంతో, చక్కటి గ్రీనరీ తోటి రోడ్డు అంతా చక్కగా నీట్గా విద్యుత్ కాంతులతోటి దగదగా మెరిసిపోతుంది. ఓకే. Thanks brother. Friends, నేనైతే ఇక్కడ వరకు అయితే లిఫ్ట్ అడిగి వచ్చానండి బైక్ మీద. ఆ బ్రదర్ ఇచ్చారు లిఫ్ట్. వీడియో తీయడానికి కొంచెం ఇబ్బంది అవుతుందని లిఫ్ట్ అడిగాను అనమాట. మొత్తానికి అయితే నైట్ టైం అయితే చక్కగా ఇట్లా గ్రీనరీ తోటి సీడ్ యాక్సిస్ రోడ్ అయితే చక్కగా అద్భుతంగా కనపడుతుందండి. మొత్తానికి మన అమరావతిలో నిర్మాణం జరుగుతున్న ప్రతి రోడ్డు కూడా ఇలాగే సీడ్ యాక్సిస్ రోడ్డు మాదిరిగా చక్కగా అటువైపు ఇటువైపు డివైడర్ల మధ్యలో గ్రీనరీ తోటి మొత్తం చక్కగా నీట్గా డిజైన్ చేయబడుతుంది. మొత్తానికి అయితే చూడాలి మనం అమరావతి రోడ్లు మొత్తం ఇట్లాంటి అన్ని రోడ్లు కూడా పూర్తయిన తర్వాత ఎలా ఉంటుంది ఏంటి అనేది.
ఇప్పటివరకు అయితే నేనైతే చాలా దూరం ఇట్లా లిఫ్ట్ మీద వచ్చేసాను. ఇప్పుడు ఎంత దూరం అయితే వచ్చాము అంత దూరం లిఫ్ట్ అడిగి మళ్ళీ వెళ్ళిపోవాలి, లేదంటే నడుచుకుంటూ వెళ్ళాలి. పొజిషన్ అయితే ఇలా ఉందండి నైట్ టైము. ఇక్కడ నైట్ పూట ఈ లైటింగ్ తోటి గ్రీనరీ ఎలా ఉందో మీకు చూపించాలని అయితే నా ప్రయత్నంతో ఈ వీడియో అయితే చేశానండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ట్రై చేస్తాను. ఇప్పుడైతే ఇటు నుంచి వెహికల్స్ ఏం రావట్లేదు మనం చూసినట్టయితే, ఎందుకంటే ఇప్పుడు టైం వచ్చేసి నైట్ 11 అవుతుందండి. దానివల్ల ట్రాఫిక్ కొంచెం తగ్గింది. ఏం రావట్లేదు కాబట్టి చిన్నగా నడుచుకుంటూ వెళ్తాను. చాలా వరకు వెహికల్స్ అయితే ఇటు రావట్లేదు, ఇటు నుంచి వస్తున్నాయి. చూస్తాను అనమాట, వెహికల్ వచ్చే వరకు ఇట్లా నడుచుకుంటూ వెళ్తాను. మొత్తానికైతే అన్ని వర్కులు కూడా చాలా స్పీడ్గా జరుగుతున్నాయండి అమరావతిలో. కాకపోతే అక్కడ వర్క్ సైట్లోకి రావడానికి పర్మిషన్ అయితే ఇవ్వట్లేదు, వీడియో తీయనివ్వట్లేదు. అందువల్ల ఇదివరకు ఇట్లాగా వీడియోలు అయితే మనం స్పీడ్గా అప్లోడ్ చేయలేకపోతున్నాము. చాలా చోట్ల చాలా మందిని అడిగి రిక్వెస్ట్ చేసి జాగ్రత్తగా నిదానంగా ఒక్కొక్కటిగా కొంచెం కొంచెం తీసి అట్లాగా మనం చూపించే ప్రయత్నం అయితే చేస్తున్నామండి. ప్రస్తుతానికైతే ఆటో అయితే ఖాళీగా వెళ్తుంది, కాకపోతే పక్క రోడ్లోంచి వెళ్తుంది. నేను చూసే లోపలనే వెళ్ళిపోయింది. కొండపల్లి దగ్గర గ్రీనరీ వర్కౌట్ చేశానండి. మన కుండీలు అయితే మొన్న మన వ్యాన్లో తీసుకెళ్ళి అక్కడ దింపేశాము. వాళ్ళు కడియం నుంచి మొక్కలు తెప్పించారంట. మొక్కలు తెప్పిస్తే నేను ఆ వర్క్ చేశాను అనమాట. ఆ వర్క్ చేసి వచ్చేసరికి నాకు లేట్ అయిపోయింది. అయితే లేట్ అయిపోయిన కారణంగా నేను చుట్టూ తిరిగి వెళ్ళడం ఎందుకని చెప్పి మనకు కొత్తగా నిర్మాణం జరిగిన బ్రిడ్జి పై నుంచి అయితే వస్తానికి వచ్చానండి. అయితే ఇక్కడ 9 దాటేసరికి ఇక్కడ బ్రిడ్జి క్లోజ్ చేసి పంపించట్లేదు ఎవరిని. ఆ పంపించకపోవడం వల్ల వాళ్ళని రిక్వెస్ట్ చేసి బతిలాడి అడిగితే ఈ పూటకు పంపించారు. తర్వాత రేపు నుంచి అయితే రావద్దన్నారు ఎవరిని కూడా. పొద్దున్నే 9 కాడ నుంచి 6 వరకు ఏమన్నా పంపిస్తారు కానీ నైట్ అంతా పర్మిషన్ లేదని చెప్పి ఆపేశారనమాట. దానివల్ల నాకు అక్కడ వెయిట్ చేయడం వల్ల లేట్ అయిపోయింది. లేకపోతే ఇంకా తొందరగా వెళ్ళిపోయాను ఇంటికి.
ఆ వర్క్ పూర్తి చేసుకొని వస్తున్నాను అనమాట. ఆ గ్రీనరీ వర్క్ చేసే వీడియో పెడదాం అనుకుంటున్నానండి, కానీ ఎందుకో లైక్ చేయట్లేదు ఎక్కువగా. మొక్కల గురించి, కుండీల గురించి మధ్య మధ్యలో పోస్ట్ చేస్తున్నా కానీ ఎక్కువగా చూడట్లేదు, అందుకే నేను చేయలేకపోయాను అనమాట. ఇక్కడైతే మొక్కలు బాగా పెట్టారండి. ఆర్కే ఫార్మ్స్ మధ్యలో చక్కగా అద్భుతంగా కనబడుతున్నాయి. ఇటు నుంచి రావట్లేదండి వెహికల్స్ ఏమి, అంటే విజయవాడ సైడ్ నుంచి వస్తున్నాయి అమరావతిలోకి. ఇక్కడ అమరావతి నుంచి ఇంక విజయవాడ వెళ్ళే వాళ్ళు ఎక్కువగా ఉంటారు కాబట్టి, ఎందుకంటే నైట్ టైం ఇక్కడ నా విజయవాడలో వర్క్ చేసుకున్నా కానీ లేదంటే అటు బయటికి వెళ్ళాలన్న వాళ్ళు తక్కువగా ఉంటారు. అందువల్ల ఇటు రావట్లేదు వెహికల్స్ ఎక్కువగా. చాలా వరకు అయితే నేను నడుచుకుంటూనే వెళ్తున్నాను. రోడ్లు చూసారండి ఎట్లా ఉన్నాయో, చక్కగా నీట్గా క్లీన్గా ఉన్నాయన్నమాట. చెత్త అనేది లేకుండా మనం ఫారిన్ కంట్రీలో చూస్తాం కదా రోడ్లన్నీ, ఆ విధంగా అట్లాగా చక్కగా రోడ్డు మొత్తం తుడిచి, ఎప్పటికప్పుడు తుడిచి చక్కగా డివైడర్ల పెయింటింగ్ వర్క్ జరిగింది. ఇటు మొక్కలు ఎప్పటికప్పుడు నీరు అందిస్తూ వాటిని సంరక్షించుకుంటూ చక్కగా మెయింటైన్ చేస్తున్నారు గార్డెన్ అనేది. ఒక వెహికల్ వస్తుందండి, అడుగుదాం. బ్రదర్ <laughs> వాళ్ళిద్దరు ఉన్నారండి, ఇద్దరు ఉండడం వల్ల ఆపలేదు. ఎక్కడో చివర ఒక వెహికల్ వస్తుంది, దాన్ని కూడా చూద్దాం, తర్వాత ఆపుతారేమో. ఈ లైట్ ఒకటి ప్రాబ్లం ఉన్నట్టుగా ఉంది, లైట్ వెలుగుతుంది ఆరిపోతుంది. ఓకేనండి, బండి వస్తుంది, లిఫ్ట్ అడుగుదాం. వీళ్ళు ఏకంగా ముగ్గురు ఉన్నారండి, ముగ్గురు ఉండడం వల్ల ఆపలేదు.
నేనైతే నడుస్తూనే ఉన్నాను. అటు సైడు టిప్పర్లు అయితే వెళ్తున్నాయి. అంటే రోడ్ వర్క్ జరుగుతుంది కదండి, రోడ్ వర్క్ కోసం డే అండ్ నైట్, నైట్ పగలు కష్టపడి పనులు అయితే చేస్తున్నారు. లేదో బండి వస్తుంది, కారు వస్తుంది. కారు ఎందుకు ఆపుతారు? ఆపరు. కారు కాదండి, టాటా ఏస్ అయితే వస్తుంది. టాటా ఏస్ ఆపలేదు. వీడెవడరా బాబు ఈ టైంలో లిఫ్ట్ అడుగుతున్నాడు అనుకున్నారేమో, కానీ మొత్తానికి అయితే ఆపలేదండి. అదండి సంగతి. మన అమరావతిలో అయితే ప్రజెంట్ చక్కగా ఇట్లా అద్భుతంగా అయితే ఉంది. ఇది మన వెస్ట్ బైపాస్ బ్రిడ్జి అన్నమాట. చాలా పెద్ద బ్రిడ్జి అన్నమాట ఇది. వస్తున్నాయండి బళ్ళు అయితే వస్తున్నాయి, చాలా వస్తున్నాయి. ఆపుదాం. మళ్ళీ ఆపట్లేదు, లారీ ఆపట్లా, కారు కూడా ఆపలేదు. నైట్ టైం కదండి, ఆపరు తొందరగా. మంచి స్పీడ్లో వెళ్తుంది కారు.
మొత్తానికి అయితే చాలా దూరం నడుచుకుంటూ వచ్చేసామండి. మళ్ళీ ఆపట్లేదు కాబట్టి. మనకి ఇక్కడ కనపడేది శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానం అండి. చక్కగా లైటింగ్ తోటి అత్యంత అద్భుతంగా కనపడుతుంది ఇక్కడ దేవాలయం. బాబా బాబా, బ్రదరు సింగల్కి వెళ్ళిపోతున్నాడు. నేను ఇప్పుడు దాకా అటు చూస్తున్నాను, ఆఫర్లు అనేది ఏమో ఇటు తిరిగాను. ఈ లోపల ఆ బండి అయితే వెళ్ళిపోయిందండి. చూడండి ఇక్కడ దేవాలయం చక్కగా అద్భుతంగా కనబడుతుంది. బ్రదరు అక్కడ దాకా జస్ట్ ఓకేనండి. ఈ రోడ్లోకి అయితే వచ్చేస్తున్నాను. బ్రదర్ని అడిగాను, లిఫ్ట్ ఇస్తా అన్నాడు. బ్రదర్ ఎదరిదాకా నా బండి ఉంది. ఓకేనండి, చాలా దూరం అయితే వచ్చేసాను. నాకైతే లిఫ్ట్ దొరికింది.
Okay, thank you brother. ఇదండి సంగతి. మన సీడ్ యాక్సిస్ రోడ్ అయితే చాలా అద్భుతంగా ఉంది, మీకు చూపించాను కదండి. ఈ వీడియో అయితే దాదాపు నేను 100K support చేయాలని అయితే నేను చూస్తున్నానండి, 100K చూడాలని. అట్లాగే ఈ వీడియోకి 10K likes రావాలనుకుంటున్నాను, 5K subscribers రావాలనుకుంటున్నానండి. మీరు ఎంతవరకు అయితే సపోర్ట్ చేస్తారో కామెంట్ రూపంలో చెప్పండి. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.